శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవదత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మహర్షి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మన పరిణితి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో సాయి కథా ప్రబోధం, సాయి చెప్పిన ప్రతి ఒక్క కథలో కూడా సాధనాపరంగా మనం అన్వయించుకోగలగాలి. సాధకుడు అనేవాడు, ఇక్కడ సాధకుడు అంటే ఏమిటి? నిరంతరము తన లక్ష్యం కోసం కృషి చేసేవాడు. అది లౌకికమా పారమార్థికమా ఏదైనా కావచ్చు కాక, లౌకికం కూడా సాధన చేసి ఆ ఫలితాన్ని పొందేవాడు కొంతమంది ఉంటున్నారు. పారమార్థికంగా సాధన చేసి ఆ పరమార్థాన్ని పొందేవాడు కొంతమంది ఉంటున్నారు. దేనికైనా సాధన కావాల్సింది. ఇక్కడ సాధన అంటే అభ్యాసము. అంటే ఒక లక్ష్యం కోసం అభ్యాసం చేయదలుచుకున్నప్పుడు దాని యొక్క విధి విధానం అన్నీ కూడా సంగ్రహంగా గ్రహించవాలి. ఇప్పుడు బాబా చెప్పిన ప్రతి ఒక్క కథలో కూడా కథ వింతగానే ఉంటుంది. ఆ వింతలో భగవత్ చింతన ఉంటుంది. ఏది పారమార్థికంగా ఆలోచించే వాడికి భగవత్ చింతన ఉంటుంది. లౌకికంగా ఆలోచించిన వాడికి అది ఒక పిచ్చి కథగా ఉంటుంది. అర్థం పర్థం లేదుగా బాబా మాట్లాడుతున్న భావన ఉంటుంది. అంటే చూచేవాడి దృష్టికోణం ఏ విధంగా ఉంటుందో, వాడి భావం ఎలా ఉంటుందో అక్కడ ప్రతిబింబం కూడా అలాగే ఉంటుంది. బింబము ప్రతిబింబము. నా ముఖం ఎలా ఉంటుందో అద్దంలో చూసుకుంటే అలాగే కనపడుతుంది, ఇంకా వేరే ఎలా కనపడుతుంది? అలాగే ప్రతి ఒక్క విషయం కూడా నువ్వు ఏ దృష్టితో చూస్తావో, ఏ కోణంలో చూస్తావో ఆ కోణం ఆ దృష్టి అక్కడ ప్రస్ఫుటమవుతుంది. ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, మనం సద్గురువుని ఆశ్రయించాం. అది ఎవరైనా కావచ్చు, రాముడా, కృష్ణుడా, ప్రవక్త, జీససా, బుద్ధుడా. వారి యొక్క మాటలోని ఆంతర్యం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే మామూలుగానే వారితోనే ఉంటాం, కానీ వారి యొక్క తత్వం గ్రహించలేక మామూలుగానే దారిపోతాం.
ఇప్పుడు బాబా దగ్గర బాబా ఒకే గురువు సేవించారన్నారు. మరి నలుగురు సేవించారు, జోగు, కాకా దీక్షితు అందరూ కపర్ది చేసి జీవించారు. మరి వీళ్ళు మామూలుగా సాదాసీదాగానే మళ్ళా బాబాను ఆశ్రయించారు. బాబా మాత్రం మహాత్ముడయ్యాడు. అంటే కారణం ఏంటి ఇక్కడ? వాస్తవాన్ని గ్రహించలేకపోవడం వల్ల, వాస్తవం మీద తెలుసుకోలేకపోవడం వల్ల, మానవ జన్మకి సార్థకత ఏదో ఉందని ఏది ఉందనే సంగతి అవగాహన లేకపోవడం వల్ల. అందుకని ఇక్కడ భరద్వాజ మహర్షి గారు బాబా చెప్పిన ప్రతి ఒక్క కథలో కూడా, ప్రతి ఒక్క మాటలో కూడా, ప్రతి ఒక్క చూపులో కూడా, ప్రతి ఒక్క సంఘటనలో కూడా అందులో అద్భుతమైన ఆధ్యాత్మికతత్వం ఉంటుంది. ఆ రసాన్ని మనం ఆస్వాదించగలిగితే మనసు ఆనందమయంగా ఉంటుంది, లేదా వాస్తవం తెలుస్తుంది. ఎప్పుడైతే వాస్తవంలో ఉంటాడో వాడు సజీవంగా ఉన్నట్టు, అవాస్తవంలో ఉంటే వాడు నిర్జీవంగా ఉన్నట్టు. మనం పాయింట్ బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వాస్తవంలో ఉంటే వాడు సజీవుడు, అవాస్తవంలో ఉంటే వాడు నిర్జీవుడు. బతికే ఉంటాడు కానీ జీవోత్సవంలాగా ఉంటాడు. వాస్తవం గ్రహించిన వాడు జీవోత్సవం అవ్వడు, వాడు నిరంతరము అనుక్షణము జీవిస్తూనే ఉంటాడు వాడు. అందుకే ఇక్కడ బాబా యొక్క కథలో అది వింత కథే. ఆ వింత కథలో ఉన్న విచిత్రమైన తత్వాన్ని తెలుసుకోవాలి. విచిత్రమైన చిత్రము, విచిత్రము అంటే చిత్రము విచిత్రము అంటే ఏంటి? అది మన అనుకోని రీతిలో ఉంటుంది ఆ తత్వం. అనుకోని రీతిలో మనం అందుకోగలిగితే ఆనందం ఉంటుంది. ఎట్లా అంటే మనకు ఇంకో వస్తువు రాదు అని తెలుసు, ఆ వస్తువే మనకు లభించింది అనుకోండి, ఎంత ఆనందం ఉంటుంది. మరి విచిత్రంగా జరిగిందే అంట మనమే అంటాం, మరి విచిత్రంగా జరిగింది అంటాం. అంటే మనం అనుకోని జరిగింది విచిత్రం, అనుకోని సత్యం గోచరమైంది, అది విచిత్రం. అందువల్ల ఇక్కడ బాబా వింత కథలో విచిత్రమైన బోధ ఉంటుంది. మరి ఏమిటా వింత కథ? 19-12-1911 ఇవన్నీ కపర్దే డైరీలో రాసిపెట్టాడు. నిజంగా కపర్దే ఇలా రాయకపోతే బాబా యొక్క ఆంతర్యం మనకు అర్థం కాదు. అసలు బాబా అవతరణ ఏమిటి, ఆయన వచ్చిన ఎందుకు వచ్చాడు, దేనికోసం వచ్చాడు అనే విధానం కూడా మనకు తెలియదు. మరి ఆయన చెప్పిన కథ ఏంటి? ఒక ధనికుడు ఉన్నాడు, అతనికి 5 కొడుకులు, ఒక కూతురు. అందరూ ఆస్తిని పంచుకున్నారు. పెద్ద కొడుకు నలుగురు తమ వాటాలు స్వాధీనం చేసుకున్నారు. ఐదవ కొడుకు కూతురు మాత్రం తమ వాటాలను స్వాధీనం చేసుకోలేకపోయారు.
5 మంది కొడుకులు అయితే నలుగురు మాత్రం తమ వాటా తీసుకున్నారట. ఐదవ కొడుకు కూతురు మాత్రం తమ వాటాను తీసుకోలేదట. తిరిగి తిరిగి బాబాను ఆశ్రయించారట. ఏది? ఐదవ కొడుకు కూతురు. వారి వద్ద 6 బండ్ల నిండా నగలున్నాయి. వాటి 2 దొంగలు అపహరించారు. తక్కిన 4 మర్రి చెట్టు కింద ఉండిపోయాయి. ఇది కథ. ఇది మామూలుగా లౌకికంగా మనకు కనిపించే కథ. మరి ఈ కథలో వల్ల మనకేమర్థమవుతుంది, ఏం గ్రహించగలుగుతాం? పండుల్లో నుంచి రసాన్ని తీసుకుంటే ఆస్వాదిస్తే ఆనందం ఉంటుంది. ఆ పండు బాగుంది, బాబా కథ చెప్పాడు బాగుంది, అది దేని ఉద్దేశం చెప్పాడు మనకు తెలియదు, అది పక్కన పెట్టేయడమా? లేదు. ఎందుకు చెప్పాడు, ఎవరి కోసం చెప్పాడు? బాబాను చెప్పాడు, నేను వచ్చింది భగవంతుని లెక్క చెప్పడానికి అన్నాడు. అంటే ఏమిటి? ప్రతి పైసా ఒక జీవి అన్నాడు. అంటే మనల్ని అందరినీ ఉద్ధరింపచేసి భగవంతుని లెక్క చెప్పాలి. ఈ కథలని అంతరార్థం ఏమిటి అంటే బాబా డైరెక్ట్గా చెప్పచ్చు కదా అని కూడా మనం అనుకుంటాం. డైరెక్ట్గా చెప్పామనుకోండి ఆలోచనతత్వం ఉండదు, వినిది విన్నట్టుగా పక్కన పెట్టేస్తాం. ప్రస్తావనగా పెట్టామనుకోండి ఆలోచిస్తాడు మనిషి. ఇప్పుడు మామూలుగా అర్థం చెప్పేసామనుకోండి, భావం చెప్పేసామనుకోండి, ఇంతేనా అనిపిస్తుంది. భావం చెప్పకుండా అందులో కూడా అర్థం చెప్పామనుకోండి, ఎందుకు ఇలా వచ్చింది, ఏం అర్థం ఉంది అని దానికోసం ఎదురు చూస్తాం. ఇంకా అర్థం అంటే బాహుబలి 1 సినిమా, ఆ 1 చివరి ఏం పెట్టాడు, నెక్స్ట్ అన్నాడు. నెక్స్ట్ అంటే ఏం జరుగుతుంది అని ఒకరు ఊహించుంటారు. కనీసం ఆలోచన తత్వం వల్ల కలిగింది కదా. అట్లాగే బాబా ఈ కథ చెప్పడం వల్ల ఈ కథలో అంతరార్థం ఏమిటి అంటే తెలుసుకోవాలని ఆకాంక్ష ఉన్నవాడికే, అది సినిమా కావచ్చు, నాటకం కావచ్చు, వాస్తవం కావచ్చు, అంటే ఆలోచనత్వాన్ని పెంపొందించాలని ఇక్కడ బాబా యొక్క ఉద్దేశం. ఆ ఆలోచనతత్వాన్ని మాస్టర్ గారు వెలికి తీస్తున్నాడు. మన కష్టం లేకుండా ఆ తత్వాన్ని మాస్టర్ గారు ఎంతో శోధించి పరిశోధించి ఈ భావంతో బాబా చెప్పాడు. ఇక్కడ తండ్రి జీవుడు అంటే మనలో ఉన్న దేహం ప్రాణమే జీవుడు, కొడుకులే జ్ఞానేంద్రియాలు, కన్ను, ముక్కు, నాలుక, చెవి, చర్మం, కూతురు మనస్సు. ఈ ఐదుగురిలో నలుగురు మాత్రం వారి వాటాను తీసుకున్నారు. ఆ నలుగురు ఎవరు? కన్ను, చెవి, నాలుక, చర్మం.
ఈ నాలుగు బయట నుంచే విషయ వాసనలంతా కూడా పట్టుకునేసింది. అంటే కంటి ద్వారా వచ్చి తీసుకుంది, చెవి ద్వారా తీసుకున్నది, నాలుగు ద్వారా వచ్చి తీసుకున్నది, చర్మ శ్వాస తీసుకున్నది. కానీ మనసు మాత్రం వాట తీసుకోలేదు. ఏం తీసుకుంటే ఆలోచించింది, ఇవేవి కూడా శాశ్వతం కాదు, అన్నీ అశాశ్వతం. అందుకని మనసు దాన్ని గ్రహించలేకపోయింది. ఎప్పుడైతే మనసు గ్రహించలేదో, అలా చేయలేకపోయిందో, దానికి అప్పుడు మనసుతో కలిసి శ్వాస, బ్రీతింగ్ అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తమ వాట ఆయన గంధాన్ని కూడా తన పరం చేసుకోలేకపోతే వాసన, విషయ వాసన. విషయం ఉంటే వాసన ఉంటుంది. విషయం గ్రహించేది మనస్సు. అబ్బా బాగుంది, అద్భుతంగా ఉంది అనుకున్నప్పుడు ఆ వస్తువు లేకపోయినా ఆ పేరు స్ఫురించగానే గంధం అంటే వాసన అంటున్నాడు. వాసన అంటే ముక్కు చూసే వాసన కాదు, సంస్కారం అని అర్థం. ఆ సంస్కారంగా మారుతుంది. ఈ ముక్కు ఎప్పుడైతే అది తీసుకోలేదో, అంటే వాసన ఎప్పుడైతే తీసుకోలేదో నిర్లిప్తంగా ఉంటుంది, దేనికి అంటదు. అదే ఐదవ కొడుకు వాసన, కూతురు వచ్చి మనసు, ఈ రెండు గ్రహించలేకపోయింది. అప్పుడు ఆత్మస్వరూపమైన బాబాను ఆశ్రయించారు. మనసు అనుకుంది, ఇవంతా అశాశ్వతం కదా, శాశ్వతం కాదు, మరి ఎట్లా అశాశ్వతమైన దాన్ని ఎలా మనం దాన్ని భావించుకోవాలి, ఎలా దాన్ని నిర్ధారణ చేసుకోవాలి అని తెలిసిన వాళ్ళని పట్టుకోవాలి మనం. అందుకని మనసు పరిపరా విధాలా వెళ్ళే మనసుని ఆ సద్గురు బాబాని ఆశ్రయించింది. ఏంటి ఇలా ఉంది కాబట్టి నేను అశాశ్వతం అనుకుంటున్నా, ఏది అశాశ్వతమా లేకపోతే శాశ్వతమా, ఏది శాశ్వతం అని సద్గురువుని ఆశ్రయించాయి, అంటే బాబాను ఆశ్రయించాయి. అంటే దీన్ని బట్టి ఏంటి మనం గుర్తించవలసింది, మనకు తెలియని దానిని తెలుసుకోవాలంటే సద్గురువును ఆశ్రయించు. అంటే ఏది వాస్తవమో ఏది అవాస్తవమో మనం డైనమాలో ఉంటాం, మనకు అర్థం కాదు. మనకు అర్థం కానిప్పుడు ఎవరు చేయాలి? అవి తెలిసి అనుభూతి పొందిన అనుభూతిలో ఉన్న ఆ వ్యక్తిని ఆశ్రయించాలి. బాగా ఈత నేర్చిన వాడి దగ్గరికి వెళ్ళాలి, వాడు బాగా ఈత నేర్పుతాడు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఏ ఆట కావచ్చు, పాట కావచ్చు, ఎక్కడైతే ఎవరైతే ప్రావీణ్యం పొంది ఉంటాడో వాడిని ఆశ్రయించామనుకోండి, మనసు శాంతపడుతుంది. ఈ మనసు ఏం చేసింది? పోయి బాబాను ఆశ్రయించింది. ఎప్పుడైతే బాబాను ఆశ్రయించిందో ఇంకా విషయ వాసన మీద ముఖ్య వాసన అది పట్టుకోదు. ఎందుకంటే బాబా చెప్తాడు, మరి ఇది శాశ్వతము, ఇది అశాశ్వతము. దాని మీద నీకు మనసు పోయిందంటే, అంటే ఇంద్రియాల మీద అంటే చూడడము, వినడము, చూసినంత కావాలంటే కన్ను, కాబట్టి జాగ్రత్తగా ఉండు. అన్ని వినాలంటే చెవు, అన్ని తినాలంటే నాలుక, అన్ని అనుభవించాలంటే చర్మం.
నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అని మనసుని హెచ్చరించినప్పటికీ ఏమవుతుందంటే అది జాగ్రత్త పడుతుంది. ఎందుకు జాగ్రత్తగా హెచ్చరిక చేస్తున్నాడంటే, ఒక ఇంద్రియంతోనే పతనమైనాయి జంతువులన్నీ కూడా. ఏనుగు స్పర్శ ద్వారా పతనమైంది, చేప రుచి ద్వారా పతనమైంది. మరి మనిషికి 5 ఇంద్రియాలు ఉన్నాయి. మరి 5 ఇంద్రియాలు ఉంటే ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి మనం అని గుర్తించింది అక్కడ. అందుకని ఆ రోజు మనస్సు, ఆ మనసు చేసింది బాబాను ఆశ్రయించింది. ఎవరైనా ఒక ఇంద్రియం ఉంటేనే అలా పతనమైంది, నాకు 5 ఇంద్రియాలు ఉన్నాయి, మనం ఎలా పతనం అవుతుందో నాకే తెలియదు. ఇప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ ఇద్దరు ముస్లిం స్త్రీలు వచ్చినప్పుడు లేచి వెళ్ళాలంటే బాబా కూర్చొని పెట్టి, అసలు బాబా ఏం బోధ చేశాడు? ఒరే అందమైన చూస్తున్నావు, ఇలా అందమైన సృష్టించిన దాన్ని భగవంతుడు ఇంకెలా అందంగా ఉంటాడో ఆలోచించు. ఇప్పుడు నానాన్ని మనసు అనుకుందాం, ఆ మనసు బాబాను ఆశ్రయించింది. ఏంటి బాబా నాకు ఇలా ఉంది అని అడిగాడు. అడగలేదు అనుకోండి, ఆ ఏదో పిచ్చి అని వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు మళ్ళా లాంబడలో చిక్కుకుంటాడు. అందుకని మనసు లాంటి నాన్న బాబా మీ సన్నిధిలో ఉంటే నాకు ఎందుకు జరిగింది అని అడిగాడు. అప్పుడు బాబా సమాధానం చెప్పాడు. అలాగే ఈ కూతురైన మనసు బాబాను ఆశ్రయించింది. ఆశ్రయించింది కాబట్టి ఈ విషయం మీద విరక్తి పుట్టింది. ఎప్పుడైతే విరక్తి పుట్టిందో ఇంకా వాసన అనేది ఉండదు. కాబట్టి ఈ లౌకిక ప్రపంచం నుండి ఇవన్నీ కూడా ఈ రెండు తీసుకోలేదు. ఆ తర్వాత ఏం చెప్పాడు? 6 వరకు 6 బండ్లు నగలు ఉన్నాయి, అందులో 2 దొంగలు ఆపహరించారు, మిగిలినవన్నీ వృధాగా ఏర్పడి ఉన్నాయి అని చెప్పాడు. ఈ 6 అనే పదము అరిషడ్ వర్గాలను భావించుకోవచ్చు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య అనుకోవచ్చు. రెండవది సాధన సత్సంపత్తి అంటారు. అంటే సాధనలో 6 చెప్తారు. సమము, దమము, ఉపరితి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం. అంటే ఈ 6 బండ్లు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు 6 బండ్లు అనుకుందాం. అందులో కామము క్రోధము 2 బండ్లు దొంగిలించారనుకోండి, ఇంకా కామము క్రోధం అంటే కోరిక కోపం, ఇంకా మదము మాత్సర్యం అంతా పనికిరాదు. ఇంకా అంటే ఈ రెండింటి వల్ల నీకు మదం వస్తుంది, కోరిక వల్ల మదం వస్తుంది, కోపం వల్ల మదం వస్తుంది. ఇంకా మోహం మాత్సర్యం ఎలా ఉంటుంది? ఇంకా 4 బండ్లు కూడా అయిపోయినాయి. అంటే పాముకి విషం కొర తిరిగేస్తే అది ఏ విధంగా అయితే హాని చేయదో అది నిర్జీవన పామే. ఆ రెండు కట్ చేసి రెండు కొరలు కట్ చేసామనుకోండి, నిర్జీవన పామే. కాబట్టి 6 బండ్లు నగలు రెండు దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు, మిగతావన్నీ నిర్జీవంగా పడిపోయింది. అలాగే ఇక్కడ శమము దమము ఉపరతి తితీక్ష శ్రద్ధ సమాధానం. ఇందులో శమము బుద్ధి, దమము వచ్చి ఇంద్రియ నిగ్రహం. బుద్ధి నిగ్రహం రెండు వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా మిగతా ఈ ఉపరతి తితిక్షి శ్రద్ధ సమాధానం ఏముంటుంది? లేకపోతే వివేక వైరాగ్యం ఈ రెండు దొంగతకి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంక వీటికేమో ఈ మిగతా నాలుగిటికి కూడా విలువ ఉండదు. అంటే ఆలోచన ఉంటేనే కదా, అంటే ఏది విడిచిపెడితేనే కదా, విడిచిపెట్టేప్పటికి మిగతా వస్తువులతో అవసరమే ఉంటుంది అని దీని భావం కాబోలు. కాబట్టి రెండు దొంగలు ఎత్తిపోతే మిగతా నాలుగు కూడా వృధా పడిపోయినాయి, అంటే సంసార వృక్షంలో పడిపోయింది. అంటే దీన్ని బట్టి ఏం చేసుకోవాలి, ఎంత సాధన చేసినప్పటికీ కూడా ఈ నామము రూపము యొక్క ప్రభావాన్ని అంటే సర్వ జ్ఞానేంద్రియాలని వివేక వైరాగ్యంతో కానీ జయించలేకపోతే నువ్వు చేసే సాధన అంతా కూడా నిష్ప్రయోజనము. అర్థమైన భావిస్తాను. ఎందుకంటే భగవంతుడు మాట చెప్తాడు, నువ్వు ఎంత జ్ఞానము యాగ తపస్సు చేసినప్పటికీ కూడా నీలో క్షమము శాంతి సమంగా లేకపోతే, అంటే ఇంద్రియ నిగ్రహం లేకపోతే, ఆలోచనతో లేకపోతే, నువ్వు ఎంత సాధన చేసినప్పటికీ కూడా అది నిష్ప్రయోజనం అని భగవద్గీత చెప్పినట్టుగానే ఇక్కడ బాబా అదే సూత్రాన్ని అదే భావాన్ని ఇలా కథల రూపంలో వింత కథల రూపంలో అందిస్తున్నాడు. ఇప్పుడు బాబా వింత వింత కథలు, ఆ వింత వింత కథలలోని విచిత్రమైన బోధన మనం గ్రహించగలగాలి. దీన్ని బట్టి మనం గ్రహించవలసింది ఈ కథ ద్వారా నువ్వు ఎంత తీవ్రంగా వివేక సాధన భక్తితో సాధనపరంగా ఉన్నప్పటికీ కూడా నేను నాది అనే భావం ఉంటే మిగతావన్నీ నిష్ప్రయోజనం. మరి ఆ నేను అది వివేక వైరాగ్యాలతో దాన్ని నిరోధించుకోవాలి, నిర్మూలించుకోగలగాలి, నిగ్రహించాలి కాదు, నిర్మూలించుకోగలగాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఎంత గొప్ప తపస్సైన విశ్వామిత్రుడికి అహంకారం వల్ల కోపం వల్ల మరి పతనం అయ్యాడా లేదా? ఆ రెండు వదులుకున్న తర్వాత కదా బ్రహ్మర్షి అయ్యాడు. కాబట్టి నేను సాధన పరంగా నేను పారాయణ చేస్తున్నా ఎన్నో కావచ్చురా, నాకు సిద్ధులు రావచ్చు కాక, కానీ ఎన్నో వచ్చినప్పటికీ కూడా సమత్వం అనే భావన లేకపోతే అవన్నీ నిష్ప్రయోజనము. ఇప్పుడు పండిత సమదర్శన అంటారు. పండితుడు అనేవాడు అందరి పట్ల సమభావం కలిగి ఉండాలి. నేను మహాపండితుడిని, సకల శాస్త్రాలు ఎరిగిన వాడిని, జ్ఞానం ఉంది, కానీ సమత్వం లేదు. నాకు బాగా జ్ఞానం పండితుడు అనుకోండి, ఒకడు వచ్చి నీకన్నా ఒకడు బాగా చెప్తాడని అన్నాడు అనుకోండి, మీరు వచ్చి రమ్మను తెలుసుకుంటామంటారు. నేను అదేంటి? నాకు బాగా తెలిసిన అహంకారం. ఇదే గురు చేతిలో వస్తుంది. కొందరు బ్రాహ్మణులు వచ్చి వేదాన్ని అర్థం చెప్పడం ఆ ముస్లిం రాజుల దగ్గర, అయిన తర్వాత త్రివిక్రమారికి రావడం, నువ్వు జయపత్రిక ఇస్తావేమో అని అడగడం, అప్పుడు శ్రీ గురువు దగ్గర తీసుకువెళ్ళడం, శ్రీ గురువు కూడా చెప్తాడు ఎందుకంటే దీనివల్ల అనవసరంగా పాండిత్యం ప్రయోజనం ఏంటి? అహంకారానికి కాదు, ఆ పాండిత్యం ద్వారా అందులో సత్వాన్ని ప్రతి ఒక్కరికి అందించడం. అది వదిలేసి నేను పండితుడి అహంకారం దగ్గర దానివల్ల ఏం ఉపయోగము అని చెప్పాడు కదా అండి. అది దీన్ని మనం గ్రహించవలసింది. కాబట్టి ఇక్కడ ఈ వింత కథ ద్వారా మనం విషయవాంఛనలకి తగులుకోకుండా వివేక వైరాగ్యాలతో సద్గురువుని ఆశ్రయించు అని చెప్పడం ఈ కథలోని బోధ. అది కానీ గ్రహించగలిగాను అనుకోండి, మనం జాగ్రత్త పడతాం. అంటే బుద్ధితో ఆలోచిస్తాం, నిగ్రహం కలిగి ఉంటాం. అలా ఉన్నప్పుడు మిగతా నాలుగు కూడా నిష్ప్రయోజనం అయిపోతుంది. కోరికని కోపాన్ని జయిస్తే సర్వాన్ని జయిస్తాం అనే విషయం ఈ కథలో మనకి భరద్వాజ మాస్టర్ గారు అందించారు.